సార్, అదేవిధంగా చిన్నతనం నుండి యవ్వన దశ వృద్ధాప్యంలోనికి మానవ జీవితం సాగి వెళ్తున్న సందర్భంలో చిన్నతనం ఏం తెలియని బాల్యమే, యవ్వన దశ కొంచెం తెలిసి ఎంతో తెలియని పరిస్థితి, వృద్ధాప్యంలోనే అనేకమైన అనుభవాలు గడించి అనేక విషయాలు తెలుసుకొని చాలా విషయాలకు సమాధానాలు కలిగి ఉన్నటువంటి వయసులో ఏమైనా చేయాల్సి వస్తే అసలు అప్పుడే చేయాలి.
చేయాలి.
కానీ అప్పటికి జీవితంలో సమయం అంతా అయిపోయి, బలం అంతా అయిపోయి ఇంకా ఈ లోకాన్ని విడిచి వెళ్ళడాన్ని ఎలా చూడాలి?
అయిపోతుంది.
ఇలాంటి పరిస్థితిని దేవుడు ఎందుకు ఇచ్చినట్టు?
అసలు మన జాతి మూల పితరుడైన ఆదాము పాపమే చేయకపోతే, అవిధేయత అనేది అతను రానివ్వకపోతే మన జాతిలో మరణమే ఉండేది కాదుగా. ఇప్పటికీ ఆదాము ఆరు వేలేళ్ల బట్టి బ్రతికే ఉంటాడు. Nobody would die on this planet. Everybody born will be living on and on for ever. ఎప్పుడు బ్రతికే ఉంటారు. పాపమును బట్టి మరణం వచ్చింది. మరణము యొక్క ప్రాసెసే వృద్ధాప్యం. కాబట్టి దేవుడి స్థితి కల్పించలేదు, మనమే స్థితి తెచ్చుకున్నాం. మానవ జాతి యొక్క స్వయంకృతాపరాధం ఇది. అయినా సరే ఇందులో కూడా దీన్ని మేలుకరంగా మనం మార్చుకోవడానికి ఒక అవకాశం ఉన్నది. ఏంటంటే వృద్ధుల దగ్గర అనుభవం ఉంటుంది, జ్ఞానం ఉంటుంది. పనులు చేయడానికి బలము, ఓపిక, సత్తువ ఉండకపోవచ్చు. అప్పుడు వృద్ధుల యొక్క ఆలోచన ప్రకారం యువతరం అనేది కనుక ముందుకు నడవగలిగితే, యువతరం యొక్క శక్తి సామర్థ్యాలు అంటే ఇంకా క్లియర్గా చెప్పాలంటే యువతరానికి ఉన్నటువంటి శారీరక శక్తి సామర్థ్యాలు, వృద్ధతరం యొక్క మానసిక శక్తి సామర్థ్యాలు, వాళ్ళ జ్ఞానం, ఈ రెండింటినీ కలబోసి మనం కార్యాచరణలోకి దిగితే తప్పకుండా గొప్ప కార్యాలు జరుగుతాయి. అసలు మన ఇంట్లో ఎవరైనా ఒక వృద్ధుడు, వృద్ధురాలు, పెద్ద తలకాయ ఎవరైనా ఉండడం చాలా గొప్ప ఆశీర్వాదం. ఒక పెద్ద తలకాయ ఉండాలి అని అంటారు మోటు సామెత.
అవును.
పెద్ద తలకాయ లేకపోతే ఒక ఎద్దు తలకాయ తెచ్చి పెట్టుకోరా, ఒక తలకాయ అయితే ఉండాలని. అంటే ఎవరో ఒకరు పెద్ద తలకాయ ఉండాలి. ఎందుకంటే క్లిష్ట సమయాల్లో వాళ్ళు ఇవ్వగలిగినటువంటి మార్గదర్శకత్వ సూచనలు యువతరం తమకు తాము ఇచ్చుకోలేరు. ఎందుకంటే అనుభవం ఉండదు కదా. అనుభవం అనేది కొనుక్కోలేము.
కొనుక్కోవాలి,
చదువుకో చదువుకుంటే అనుభవం రాదు, జ్ఞానం వస్తుంది, విషయ పరిజ్ఞానం వస్తుంది, కానీ ఎక్స్పీరియన్స్ రాదు.
విజ్ఞానం రాదు.
Experience has no substitute, దానికి ప్రత్యామ్నాయం లేదు.
సార్.
కాబట్టి అది కొంత బాధాకరమైన యువత వృద్ధులను గౌరవించడం నేర్చుకోవాలి.
ఉమ్,
గౌరవించడం నేర్చుకొని చెప్పండి తాతయ్య గారు ఏం చేద్దాం మరి పరిస్థితి ఇలాగ వచ్చింది, నాకు ఆ జ్ఞానం లేదు, మీరు ఎలా చెబితే అలా చేస్తాను అని పెద్దల ఆలోచనకు పిల్లలు లోబడగలిగితే సమాజం అంతా అభివృద్ధి పథంలోనే ప్రయాణం చేస్తుంది.
ఉమ్, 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 ఉమ్. ఓకే.